హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం పాతకాలంలో తయారు చేసుకునే చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, చూడండి. ముందుగా చింతపండు రసాన్ని నలిపి పెట్టుకోండి. మామిడికాయ ముక్కల్ని పెట్టుకోండి. ఉప్పు, కారం, పసుపు, చేపల కర్రీలో వేసుకొని స్పెషల్ పౌడరు, ధనియాల పౌడర్ అన్నీ పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని, టమోటాలని, కరివేపాకుని, కొత్తిమీరని అన్నిటినీ ఒక బాండల్లో వేసుకొని ఈ చింతపండు రసాన్ని ఉంది కదా, దాన్ని కూడా నలిపి వేసుకోనండి. ఒక 2-3 సార్లు వాటర్ వేసుకొని అవన్నీ కలిపేసేయాలండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం తీసుకోండి. నేను 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, అంటే పులుపు ఎక్కువ తీసుకుంటున్నాను నేను పులుసు. చింతపండు స్పెషల్ పౌడర్ ఉంది కదా చేపల పులుసులో వేసుకునేది, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని వీటన్నింటినీ మంచిగా కలపండి. మిరియాల పౌడర్ కావాలంటే మీరు ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత కల్లుప్పు వేసుకోనండి ఒక 2 టేబుల్ స్పూను. ఇవన్నీ మిక్స్ చేయండి. తర్వాత చేప ముక్కలను వేసేసి గరిటెతో అలా కలిపేసేయండి. దాని తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని గరిటెతో కలిపి ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోనండి. సాల్ట్ చూసుకొని సరిపోతుంది అంటే ఓకే, లేదంటే వేసుకోండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంకొంచెం కారం వేసుకున్నాను, అంటే నాకు పుల్లగా అనిపించింది. దాని తర్వాత కొబ్బరి కూడా తీసుకోండి, టేస్ట్ బాగొస్తుంది. ఒక చిన్న ముక్క, ఒక పావు కొబ్బరి చుప్ప ఉంటుంది కదా, ఒక కొబ్బరి కాయలో పావు కొబ్బరిని నేను వేసుకున్నానండి. మిక్సీ పట్టుకొని దాన్ని కూడా కలిపి వీటన్నింటినీ కలిపి పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఎక్కించానండి. ఎక్కించుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకోండి, ఎక్కువ కలపొద్దు. ఈ ప్రాసెస్ అంతా 20 మినిట్స్ అండి. నేనేమనుకున్నానంటే ఒకేసారి కలిపి పెట్టేసుకుంటారు కదా, ఫిష్ పీస్ పీస్ అయిపోతుంది, వేస్ట్ అసలు అని అనుకున్నాను. కానీ పాతకాలంలో చేశారు కదండి, ఊరికే చేశారు కదా వాళ్ళు. సో టేస్ట్కి టేస్ట్ నిజంగా కర్రీ మాత్రం సూపర్గా వచ్చిందండి. పీస్ కూడా ఏమీ మెత్తగా అవ్వలేదు, కర్రీలో కూడా కలవలేదు, బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లానే మధ్య మధ్యలో తీసి ఊరికే కలిపి కదిపి చెంచాతో టేస్ట్ చూసుకోండి, కన్సిస్టెన్సీ కూడా చూసుకుంటూ ఉండండి. తర్వాత లాస్ట్లో మామిడికాయ ముక్కల్ని కూడా వేసి కదపండి. ఒకసారి కారం చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే అప్పుడే వేసి యాడ్ చేసుకొని కొంచెం స్టవ్ మీద పెట్టుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు పాతకాలం నాటి fish curry. ఈ సండే ట్రై చేయండి మీరు, మంచిగా వస్తుంది. నేను చెప్పిన వాటితో చేసి చేస్తే. మూత పెట్టి తీయండి అండి. ఇది 20 మినిట్స్ అయితే నాకు సరిపోయిందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా అయిపోయిందండి, 90% కుక్ అయిపోయింది. ఇంకో 3 మినిట్స్లో అయిపోతుందండి కర్రీ. అంతే అండి, ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. Thanks for watching this video. Please like, share, subscribe to my channel for more videos.
Hi friends, ఈరోజు మా పిన్ని పాతకాలంలో చేసిన చేపల పులుసు చేశారు. చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you for watching.